టాలీవుడ్ అగ్ర హీరోలలో ఒకరు, అభిమానులు టాలీవుడ్ కింగ్ గా పిలుచుకునే అక్కినేని నాగార్జున ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. దీనికి కారణం తన అనుమతి లేకుండా తన ఫోటో, పేరును వాడుకోకుండా ఆదేశాలు ఇవ్వాలంటూ ఢిల్లీ హైకోర్టులో నాగార్జున పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఇలా నటుడు పిటిషన్ దాఖలు చేయడం కొత్తేమీ కాదు. పర్సనాలిటీ రైట్స్ కోసం గతంలో కూడా ఢిల్లీ హైకోర్టును అమితాబ్ బచ్చన్, ఐశ్వర్య, అభిషేక్ బచ్చన్, అనిల్ కపూర్ తదితరులు బాలీవుడ్ నటులు ఆశ్రయించిన విషయం మనకు తెలిసిందే. ఇటు సినీ నటుల అనుమతి లేకుండా వారి పేరును వాడుకోవద్దంటూ ఇప్పటికే ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో హీరో అక్కినేని నాగార్జున పిటిషన్ను జస్టిస్ తేజస్ కార్యా విచారణ చేపట్టారు. ఈ నేపథ్యంలో ఆయన తాజాగా తీర్పునిచ్చారు. నాగార్జున పర్సనాలిటీ రైట్స్ కాపాడుతామని తీర్పిచ్చింది హైకోర్టు. తన అనుమతి లేకుండా ఫోటోలు, వీడియోల పేరును ఉపయోగించి వెబ్సైట్స్ బిజినెస్ చేయడాన్ని ఆపాలని పిటిషన్ వేశారు నాగార్జున. నాగార్జున పేరుతో ఏఐ వీడియోలు, పెయిడ్ ప్రమోషన్స్, హ్యాష్ ట్యాగ్స్ create చేయడాన్ని ఆపాలని, అలాగే పేరు, ఫోటోలు దుర్వినియోగం చేయడాన్ని ఆపాలని కోరిన నాగార్జున తరపు న్యాయవాది కోర్టులో వాదించారు. ఇంకా పోర్నోగ్రఫీ వెబ్సైట్ లింక్స్ క్రియేట్ చేశారని కూడా తెలిపారు. టీపీ సంబంధించి టీ షర్ట్లపై కూడా నాగార్జున పేరు, ఫోటో ముద్రించి బిజినెస్ చేస్తున్నారంటూ తెలిపారు. ఇటు ఫోటోతో ఏఐ జనరేటర్ కంటెంట్ వీడియోలు తీయించారని చేస్తున్నారని కూడా వివరించారు. ఇటు ఐశ్వర్యరాయ్ ఫోటోలు ఉపయోగించి సొమ్ము చేసుకున్న తరహాలోనే ఇటు నాగార్జున ఫోటోలు, పేరు వాడుకుంటున్నారని, వీడియోలున్న 14 వెబ్సైట్స్ లింక్స్ ను తొలగించాలంటూ లాయర్ పేర్కొన్నారు.